Preview, preview.
Medak జిల్లా కేంద్రంలోని చిన్నశంకరంపేట మండల కేంద్రంలో కొరివిపల్లి గ్రామంలో మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ పుల్లారావు సర్పంచ్ అభ్యర్థి ఉంగరం గుర్తుకే ఓటు వేయాలని మైనంపల్లి హనుమంతరావు కొరిపల్లి గ్రామ ప్రజలకు తన వంతు సహాయంగా కోరిపల్లి తండా వాసులకు జగదాంబ గుడి కట్టిస్తానని హామీలు ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఉంగరం గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని గ్రామస్తులను కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి రామచందర్, ఉదయ్ కుమార్, శంకరంపేట మాజీ సర్పంచ్ రాజారెడ్డి, అల్వాల్ సన్నీ యాదవ్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అధ్యక్షులు లేరిడా మాజీ మండల్ హెడ్ క్వార్టర్ సర్పంచ్ రాజిరెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు నా తమ్ముడు ఉదయ్ గారు, అదేవిధంగా ఇంకో తమ్ముడు ఎప్పుడు పరిశాన్ చేస్తూనే ఉంటాడు అందరిని, ఆగం ఆగం భద్రం జగన్నాథం, మా రామచంద్ర మునావత్ నరసింహులు గారు ఏడో వార్డు నుంచి పోటీ చేస్తున్నాడు, గౌన్ గుర్తు కోటేయాలి. నమస్తే అందరికి, వాళ్ళే ఇంకెవరు? ఎనిమిదో వార్డు నుంచి మా అక్క మౌనిక గౌను గుర్తు కోటేయాలి, గట్టిగా చెప్తుంది. గౌను గుర్తు నువ్వు నా ఎంబడి ఉంటావు చెప్పకపోతే ఎట్లా? నిన్న మనం కాట్రియాలు పోయినాం, ఆడ ఏం చెప్పిరాడ?
ముప్పై కోట్ల వడ్లు అమ్ముకున్నారండి రైస్ మిల్లర్ ఆడ మొత్తం.
ఒక ఎమ్మెల్యే ఉండే మెదక్ మన బీఆర్ఎస్ ఎమ్మెల్యే బోధన్ ఎమ్మెల్యే నూట యాభై కోట్ల వడ్లు అమ్ముకుండు. అమ్ముకొని మన ప్రభుత్వం రాగానే దుబాయ్ వారిపోయిండు. అంటే ఒక్కొక్కరు నూట యాభై కోట్లు, వంద కోట్లు, రెండు కోట్లు, ఐదు కోట్లు అంటే మరి ఇవన్నీ ఎంత బొక్కలు, వందల కోట్ల నష్టం ఓన్లీ మెదక్ జిల్లా. అంటే మొత్తం రాష్ట్రం అంతా వేల కోట్లు దోసుకొని వాళ్ళు లీడర్లకు ఏం చేస్తుండే, ఇప్పుడు నేను రెండు కోట్లు ఇచ్చేది ఉంది సార్, జర నన్ను ఏం జైలు పోకుండా చూడని ఇరవై లక్షలు ముప్పై లక్షలు టెన్ పర్సెంట్ ఇస్తే వాళ్ళు ఏం కాకుండా ఎవరిని అరెస్ట్ చేయలే. మన ప్రభుత్వం వచ్చినాక అన్ని తీసినాం. నిన్న పోతే ఏమంటారు వాళ్ళు, నువ్వు ఇనలేవు సరిగ్గా. నిన్న నిన్న ఏమంటారు అంటే, సార్ ప్రభుత్వం పైసలు మొత్తం దోసుకున్నాడు వీడు, మీ వైశ్యాన ఈయన కూడా మా సేటే. అందరు సేట్లు అట్లా ఉండరు, అందరు ఉంటారా? నా దాంట్లో ఉంటారు, నీ దాంట్లో ఉంటారు. మంచి ఉంటుంది, చెడ్డు ఉంటుంది. మీడియాలో మంచోళ్ళు ఉంటారు, దళితులలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, బీసీలలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, ఎఫ్సీలలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. అట్లే ఈ రైస్ మిల్లలలో కొంతమంది అంటే పెద్ద లీడర్లతో సంబంధాలు పెట్టుకొని పార్టీలుండి మొత్తం దోషేసిండ్రు. వాళ్ళు ఏమన్నారు? ప్రభుత్వం పైసలు అన్నారు. అదొక్కటి మీరు గ్రహించాలా, ప్రభుత్వం పైసలు కావు. ఎన్ని వేల కోట్లైనా కానీ, ఎన్ని వేల కోట్లైనా మన డబ్బు అది. మనం పన్ను కట్టే డబ్బు ఇలా జమ అవుతుంది. మీరేమనుకుంటుర్రు? ఆయన పెన్షన్లు ఇచ్చిండని. ఎవరు పెన్షన్లు ఇచ్చినా, ఇలా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇండ్లు ఇచ్చినా ప్రభుత్వం పైసలు కావు. మనం కట్టే పన్ను పన్ను డబ్బులతోనే అవి జమ అయ్యి మళ్ళీ మనకిస్తున్నారు. ఇవాళ రైస్ మిల్లర్లు దోసుకున్నా, ఇంకెవరు దోసుకున్నా మన నెత్తి మీద అప్పు అవుతుంటది. ఒక్కొక్కరి నెత్తి మీద రెండు లక్షలు, మూడు లక్షలు. మనం ఏమనుకుంటున్నాం? అరే ఆయన రైస్ మిల్లు డబ్బులు వడ్లు అమ్ముకుండంట, మనకేమైంది? ఈ ప్రభుత్వం పైసలు ప్రభుత్వమే కావవి. మనం నిలదీయాలి ఇటువంటి వాళ్ళని. ఎవరి పైసలు అవి? ఎవరి అయ్యే జాగిరి? ఇట్లా అమ్ముకున్న వాళ్ళంతా పెద్ద మనుషులు. మనం ఏమనుకుంటాం? ఒక సగం బియ్యం సంచి ఇయ్యంగానే అరే మంచోడు సగం సంచి బియ్యం ఇచ్చిండని. దోసుకుంది ఎవరిది?
మనది మనది మనది.
అవి దోసుకొని రేపు మనం వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడకుండా అది మనకు లంచం అన్నట్టు. ఇవాళ గెలిచి వందల కోట్లు దోసుకుంటారు, మనకు వెయ్యి రూపాయలు రెండు వేలు ఓటుకిచ్చి కొనుక్కొని వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. నేను అందుకే ఏమంటలే, ఎవరిచ్చినా తీసుకోండి, మళ్ళీ కనబడరాలు.